కెసిఆర్ కిట్టు బాగా అమలు చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని కేసీఆర్ అభిమానులు చెప్తున్నారు. ఇప్పుడు దీని గురించి చూద్దాం. అంటే పేరు మార్చి గాలికి వదిలేసిందని బీఆర్ఎస్ నాయకుల ఆరోపణ అనమాట. కేసీఆర్ కిట్టు 2017లోనే డెలివరీలు 5,478 జరగగా పంపిణీ చేసిన కిట్లు 4,692. అంటే 5,479 డెలివరీలు జరిగితే 4,692 మందికి కేసీఆర్ కిట్లు ఇచ్చారన్నమాట. 2018లోని 12,559 మందికి డెలివరీ జరిగితే 9,799 మంది కేసీఆర్ కిట్లు ఇచ్చారు. 2019లోని 11,961 కేసీఆర్ ప్రసవాలు జరిగితే, డెలివరీ జరిగితే 10,100 మందికి డెలివరీ కిట్లు ఇచ్చారు. అలాగే 2020లోని 13,682 మంది డెలివరీలు జరిగితే 10,191 మందికి కిట్లు ఇచ్చారు. 2021లోని 12,206 డెలివరీలు జరిగితే 9,308 మందికి కిట్లు ఇచ్చారు. 2022లో 11,477 మందికి డెలివరీలు జరిగితే 8,943 మందికి కేసీఆర్ కిట్లు ఇచ్చారు. 2023లో 11,840 మందికి డెలివరీలు జరిగితే 8,968 మందికి కిట్లు ఇచ్చారు. 2024లో 2,684 డెలివరీలు జరిగితే 1,243 మందికి కిట్లు ఇచ్చారన్నమాట. కేసీఆర్ హయాంలోని కేసీఆర్ కిట్లు ఇచ్చినవి అంటే సంవత్సరాల వారీగా డెలివరీలు, కేసీఆర్ కిట్లు. అలాగే ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వట్లేదని వీళ్ళు ఆరోపిస్తున్నారు. కానీ అది ఎంత అన్నది దానికి ఇంకా లెక్కలు రాలేదు. కానీ కొంతవరకు పర్లేదు, కొంతవరకు. ఇప్పుడు పాల దినోత్సవ నిధి విధానం చూద్దనమాట. ఇప్పుడు పుట్టగానే తల్లిపాల కోసం చిన్నారులు తల్లడిల్లుతుంటారు. కొన్ని సందర్భాల్లో పాలు దొరక్క ఆకలి తలమడిస్తుందన్నమాట. కొంతమందికి గుక్కపెట్టి ఏడ్చి ప్రాణాలు కూడా వదిలేస్తుంది చిన్నారు అనమాట. అంటే డబ్బా పాలు తాగి అనారోగ్యానికి గురి కాకుండా ఇలాంటి దారుణాలను జరుగుతుంటారు అనమాట. కనీసం చిన్నారులు తల్లిపాలను బతికించేందుకు తల్లిపాల నిధిని ఏర్పాటు చేస్తుందన్నమాట. తల్లిపాల నిధి వివరాలు ఎలా ఉన్నాయని చూస్తే 2017లో పాలిచ్చిన తల్లులు 932 అయితే పాలు స్వీకరించిన చిన్నారుల సంఖ్య 452, అంటే మొత్తంగా 68 లీటర్లు సేకరించారన్నమాట. అందులో 45 లీటర్లు పంపిణీ చేశారు. అలాగే 2018లోని 10,219 పాలిచ్చిన తల్లులు, పాలు స్వీకరించిన చిన్నారుల సంఖ్య 2,414 మంది అనమాట. పాలిచ్చిన తల్లులు అనమాట. వీళ్ళు సేకరించింది 449 లీటర్లు. అలాగే 2019లోని 13,657 మంది 3,656 మందికి పాలు ఇచ్చారు. 85 లీటర్లు పాలు సేకరించారు అనమాట. 2020లోనే 125 లీటర్లు సేకరించారు. అలాగే 2021లోని 129 లీటర్లు సేకరించారు అనమాట. అంటే దాదాపు 3,578 మంది తల్లులు పాలు ఇచ్చిన తల్లులు అనమాట. 1,719 మందికి ఇచ్చారన్నమాట.
అలాగే 2022లో కూడాను దాదాపు 337 లీటర్లు సేకరించారు. అలాగే 2023లో కూడా 218 లీటర్లు సేకరించారు అనమాట. హైదరాబాద్ నగరంలో నిలోఫర్ ఆసుపత్రికి తెలంగాణ, ఏపీతో పాటు ఇతర దక్షిణాది నుంచి కూడా బాధితులు వస్తుంటారన్నమాట. బాలింతలు, గర్భిణీలు, చిన్నారులు నిలోఫర్లో చికిత్స తీసుకుంటున్నారు. ప్రసవించిన తర్వాత తల్లులు కొన్ని ఆరోగ్య రోగాలు గురవుతుంటారు. ఈ సమయంలో బిడ్డకు పాలించేందుకు వీలు పడదు. అదే సమయంలో బిడ్డకు పాలిస్తే తమ అందం తరిగిపోతుందని అపోహలో కొంతమంది తల్లులు పిల్లలు పాలివ్వడం ఇవ్వట్లేదు. అలా సందర్భంలో నిలోఫర్ ఆసుపత్రిలో రాత్రి పాల నిధి మేలు చేస్తుందన్నమాట. పాలు లేక ఆకలితో ఏడ్చే చిన్నారులకు తల్లి పాలను అందిస్తుందన్నమాట. 2014లో ప్రారంభించిన ఈ స్వచ్ఛంద సంస్థ ఏడాదిలో సుమారు 10,000 మందికి పైగా తల్లులకి తమ పాలన ఇస్తుందన్నమాట. సేకరించిన పాలను నిల్వ చేసి వాటిని ప్యాచురైజ్ చేసి అవసరమైన వారు ఉచితంగా అందిస్తుందన్నమాట. ఈ విధంగా సంవత్సరానికి 3,000 మంది పైగా చిన్నారులకు దాదాపు 210 లీటర్ల పాలు అందిస్తుందన్నమాట. ఎంతోమంది తల్లులు తమ చిన్నారుల్లో నిలోఫర్ వైద్యం కోసం వస్తుంటారు. కొన్నిసార్లు తల్లి అనారోగ్యం వల్ల బిడ్డకు పాలిచ్చేందుకు ఇబ్బంది పడతారు. అలాంటి పాలకు ఈ ధాత్రి పాల చేదోడుగా నిలుస్తుంది. వైద్యులకు సూచన మేరకు కావాల్సిన పరిమాణంలో బిడ్డకు పాలు సేకరించి అందిస్తుంటుంది అనమాట. ఇలా బిడ్డ కోలుకునే వరకు ప్రక్రియ జరుగుతుందన్నమాట. అయితే ఒక పక్క బిడ్డకు పాలు కావాలంటే మరో పక్క ఎవరో ఒకరు ఇవ్వాల్సిందే. బాలింతలు తమ బిడ్డలకు ఇవ్వగా మిగిలిన పాలను ధాత్రి పాలనిధికి ఇచ్చేలా అక్కడ ఉన్న వైద్యులు వివరిస్తున్నారు. దాంతో అనేక మంది తల్లులు ముందుకు రావడం జరుగుతుందన్నమాట. తమ ఇచ్చే పాలతో చిన్నారుల ప్రాణం నిలబడుతున్నందుకు తల్లులు సైతం సంతోషిస్తున్నమాట. చాలామంది తల్లి పాలు ఇవ్వడం వల్ల అందం తగ్గుతుంది, పాలు తాగే పిల్లలకు తమ వారసత్వం వస్తుందని అపోహపడుతుంటారు. అలాంటివన్నీ అబద్ధాలను తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలని చెప్తున్నారు అన్నమాట వైద్యులు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.